Hello viewers, welcome back to our channel. Friends, Meesho నుండి నేను టూ బ్లౌజెస్ని ఆర్డర్ చేశాను. అందులో గ్రీన్ వన్ ఆల్రెడీ రివ్యూ చేశాను, కావాలంటే ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా బాగుంది. And second one blue colour తీసుకున్నాను. సో ఇది నేను ఒక శారీ మీదకి ఎస్పెషల్గా ఒక శారీ మీదకని ఆర్డర్ చేశాను. నిజంగా ఆ కలర్ వస్తుందా రాదా అనుకున్నాను, బట్ ఎగ్జాక్ట్గా ఆ కలర్ వచ్చింది. అండ్ మనకి నాకు ఆ శారీ కూడా సిల్వర్ అండ్ గోల్డ్ షేడ్లో ఉండడం వల్ల నాకైతే పర్ఫెక్ట్గా సూట్ అయింది. నిజంగా ఈ కలర్ మీద డిజైన్ అనేది చాలా బాగా షైన్ అవుతుంది. సో నాకు దీని కాస్ట్ వచ్చేసి అరౌండ్ త్రీ ఫోర్టీన్ రూపీస్ చూపించింది, బట్ నాకు two seventy eight, so three ఎయిటీకి టూ ఎయిటీకి అలా వచ్చేసింది. సో దీని డిజైన్ కూడా చూడండి, చాలా బాగుంది. స్మాల్ లీవ్స్ వచ్చేసి, ఇది బ్యాక్ పార్ట్ కలర్ఫుల్గా ఉంది అసలు. స్మాల్ కట్ వర్క్ వచ్చేసి ఆ డిజైన్ అయితే ఆ డిజైన్ అండ్ ఫినిషింగ్ అయితే చాలా సూపర్గా ఉంది. బ్యాక్ పార్ట్లో కూడా చిన్న చిన్న బూటీస్ అనేది ప్లెయిన్గా ఉండకుండా మొత్తం బ్లౌజ్ అంతా చిన్న చిన్న బూటీస్ రావడం జరిగింది. హ్యాండ్ అయితే చాలా గ్రాండ్గా ఉంది నిజంగా. మనకి జస్ట్ టూ ఎయిటీ రూపీస్కి క్లాత్ ప్లస్ అది వర్క్ అయితే అసలు చాలా సూపర్గా ఉంది, చెప్పలేమన్నట్టు. సో బయట అయితే మనకి almost thousand twelve hundred rupees ఖర్చు అవుతుంది ఇట్లాంటి బ్లౌజ్ ఒకటి డిజైన్ చేయించుకోవాలంటే. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ డిజైన్ అన్నట్టు. నిజంగా meeshoo అనేది మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళ కోసమే ఇట్లాంటి ప్రోడక్ట్ తీసుకొస్తుందేమో అనిపిస్తుంది. నిజంగా క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో దీని కోడ్ అనేది నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీకు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇలాంటి మరిన్ని బ్లౌజ్ రివ్యూస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు దీని గురించి ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్లో పెట్టండి, నేను చెప్పడానికి ట్రై చేస్తాను. Thanks for watching.